నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పశువుల ధరలు అనేవి ఎంత ఉన్నాయనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మార్కెట్కి అయితే వచ్చినాం. ఇంకొకటి, ఈరోజు క్లైమేట్ అనేది చేంజింగ్ ఉంది, వాతావరణం అనేది వానమూడం కూడా ఉంది. వర్షం అయితే నైట్ బాగానే పడ్డది ఇక్కడ వనపర్తి జిల్లాలో. అయితే ఇక్కడ రేట్లు అనేది ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎంత వరకు నడుస్తుంది, ఏమేమి చెప్తుండ్రు రేట్లు అనేది. ఇక్కడ మన పక్కన రైతున్నాడు, ఒకసారి అడుగుదాం. అసలు రైతా వ్యాపారస్తుడు అనేది తెలియదు, సరే అయితే అడుగు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నా? 1,20,000 చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
200.
రెండు పళ్ళతో ఉన్నాయా? ఇవి వచ్చేసి 1,20,000 చెప్తుండ్రు, రెండు పళ్ళతో ఉన్నాయంట. సేద్యమైనా?
పోయినాయి.
ఓకే, ఎవరు మీది?
మియాపూర్.
మియాపూర్ మండలం?
చిన్నంబాయి.
చిన్నంబాయి మండలం. నాగర్‌కర్నూలు వస్తుందా మీకు? వనపర్తి?
వనపర్తి.
వనపర్తి జిల్లా వస్తుంది కదా, వనపర్తి జిల్లా అన్నది. సేద్యమైనా?
పోయినాయి.
ఓకే, సేద్యం అయితే పోయినాయి అంటే ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అంటే చిన్నంబాయి అంటే కొల్లాపూర్ దగ్గర దగ్గరలో ఉంటుంది, వనపర్తి జిల్లా కొల్లాపూర్ దగ్గర దగ్గరలో ఉంటుంది ఇట్లా ఊరు అనేది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అడిగిరా ఎవరన్నా పెద్దనా?
అడిగినారు.
ఎంతవరకు అడిగింది?
1,05,000 అడిగినారు.
1,05,000 వరకు అడిగిండ్రా? వర్షం పడ్డది, ఎప్పుడు వచ్చింది మరి మార్కెట్కి?
మేమా? 5 గంటలకు వచ్చింది.
తెల్లవారుజామున 5 గంటలకు వచ్చిండ్రా? అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది? 45,000 చెప్తున్నావు. పాల పళ్ళ దూడ. ఎన్ని మంత్స్ ఇది?
6 నెలలు, 8 నెలలు. 6 నెలలు, 8 నెలలు ఉన్నది.
6, 8 నెలలు. 45,000 చెప్తున్నావా? అడిగిరా ఎవరైనా?
అడుగుతారు.
ఎంతవరకు అడిగి?
30,000 అడుగుతారు, 35.
30, 35,000 వరకు అడిగిందా? పాల పళ్ళ దూడ 30, 35,000 వరకు అడుగుతున్నా. అంటే ఇక్కడ సేద్య పెద్దలు వచ్చారు, అడుగుదాం వీటి ధర కూడా ఏం చెప్తున్నా అనేది రైతు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
1.40 చెప్పినా.
1.40 చెప్తున్నావా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1.40 చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి ఏ ఊరు మీది?
మాది నీలిపల్లి.
నీలిపల్లి.
మల్దకల్ మండలం.
మల్దకల్ మండలం, గద్వాల జిల్లా, నీలిపల్లి అన్నట్టు వీళ్ళకి వచ్చేసి.
గద్వాల జిల్లా.
కడలేసినాయా? మొత్తం కడలేసినాయి కదా. పెద్ద సైజ్ ఎద్దులు అంటే వయసు అయితే అయిపోయినట్లే కొడుతుంది. సేద్యం అయితే పక్క కదా? సేద్యం అయితే పక్క. ఏమేం పని చేసింది?
ఏ పనైనా కొడతా.
ఏ పని అయినా కొడతా. ఓకే. అడిగిరా ఎవరన్నా?
అడిగిరా.
26 కడేది.
1.26 వరకు అడిగిండ్రా? ఓకే, ఇవి వచ్చేసి 1.26 వరకు అడిగిందంట. ఇతడు వచ్చేసి ఇవ్వలేదంట. నీలిపల్లి నుండి ఇతడు వచ్చేసి గద్వాల జిల్లా. అండ్ మార్కెట్ అయితే ఈరోజు అయితే కొద్దిగా చాలా రద్దీగా ఉంది మార్కెట్, పెబ్బేరు మార్కెట్. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, సార్ రేట్లు అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? మీవేనా ఇవి?
నాదేనా?
ఏం చెప్తున్నా రేటు?
1.30.
ఇవా? ఇవి 1.30 చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు రెండు వందలు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 1.30 చెప్తుండు, రెండు రెండు పళ్ళు ఉన్నాయంట. సేద్యమైనా?
పోయినా.
సేద్యం అయితే పోయినాయి. ఎవరు మీది?
నాసనపల్లి.
నాసన్పల్లి, వనపర్తి జిల్లా వస్తుంది మీకు?
పెబ్బేరు, పెబ్బేరు శ్రీరంగాపురం.
శ్రీరంగపురం మండలం వస్తుంది, వనపర్తి జిల్లా వస్తుంది మీకు. ఓకే, అడిగారు ఎవరన్నా?
అడగలేనా?
ఎవరు అడగలేదా? ఓకే, ఇవి వచ్చేసి ఇవి. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి?
1,15,000.
1,15,000 చెప్తున్నట్టు ఇవి. ఇవి వచ్చేసి వ్యాపారం అయిపోయినాయి, అయితే తీసుకెళ్తాం పెబ్బేరు మార్కెట్కి వచ్చి. ఇక్కడ కూడా దూళ్ళు ఉన్నాయి, ఒకసారి ఈ దూళ్ళు ఏం రేట్ చెప్తున్నారు అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నా?
ఈ వీళ్ళు 56 చెప్పు.
ఒకటే
ఒకటి 42,000 చెప్పిన.
జత 42,000. ఇవి రెండా?
ఒకటి 42,000, ఈ 65,000 చెప్పు.
ఒకటే. ఇవి జోడి, ఇవి 65,000 చెప్తున్నావు.
జోడి
అది
42,000 చెప్పు.
42,000 చెప్తుండే. ఇది వచ్చేసి, అది వచ్చేసి 65,000 చెప్తుండే జోడి. పాల పళ్ళ దూళ్ళు పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఎవరు అన్న మీది? రేపల్లె మండలం,
జోలమ్మ గద్వాలు.
జోగులాంబ గద్వాల జిల్లా. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ రేపు.
2
2 7 3 0
0 8 2 8
8 2 8 3 7 2.
7 2.
ఓకే, వీళ్ళు వచ్చేసి గద్వాల జిల్లాలో అంట. దూళ్ళు అయితే బాలపల్ల దూళ్ళు ఇవి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. మొత్తాలు రెండు జోళ్ళు వచ్చేసి 65,000 చెప్తుండే, ఇది 45,000 అని చెప్తున్నట్టున్నాడు. ఇది కూడా పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. మీరు ఇంకా చూపిస్తాను. మార్కెట్ అయితే ఈరోజు అయితే ఫుల్ రష్గానే ఉంది. ఒకసారి అడుగుదాం. ఎక్కువ వరకు అయితే ఇప్పుడు వ్యాపారస్తుల కన్నా రైతులు ఎక్కువ ఉంటారు మార్కెట్లో. ఎందుకంటే ఇప్పుడు సీజన్స్ టైం కదా వ్యవసాయానికి. అవసరం వస్తాయి. ఏం చెప్తున్నా పెద్దనే ఇవి? ఆయన వ్యాపారం అవుతున్నాయా?
అవసరం అవుతుంది.
అవతలనా అడుగుతుండ్రు కదా అవి కూడానా?
ఏం చెప్తున్నాను ఇవి?
అన్నా 1.10 చెప్పినానా?
1.10 చెప్తున్నా. అడుగుతుండ్రా?
అవనా?
ఎంతవరకు అడుగుతున్నా?
80 అడుగుతున్నానా?
80 వరకు అడుగుతున్నా. 80 వరకు అడుగుతున్నా. ఇవి 1.10 చెప్తుండే. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది 2 వందలు ఉంది, 4 వందలు ఉందా?
ఇది 2 పళ్ళు ఉంది, అది 4 పళ్ళు ఉంది. ఎవరు మీది?
రాయనపల్లి.
రాయనపల్లి. ఓకే, పాన్గల్ రాయనపల్లి వీళ్ళది, వనపర్తి జిల్లా వస్తుంది. పెబ్బేరు మార్కెట్. పెబ్బేరు మార్కెట్లో ఎక్కువగా వ్యాపారస్తులు అంటే రాయనపల్లి వాళ్ళే ఉంటారు. ఎవరు రాయనపల్లి వాళ్ళే పెబ్బేరు మార్కెట్లో ఎక్కువ మొత్తంలో ఉంటారు. పెబ్బేరు మార్కెట్కి అయితే. ఇవి ఎవరివి అన్న? ఇవి ఎవరివనా తెలియదా? తెలియవంటకైతే ఈ ఎద్దుల అయితే లేడు ఇక్కడ. మార్కెట్కి అయితే వచ్చినాయి. మ్యాక్సిమం వ్యాపారస్తులే ఉంటాయి, రైతు అయితే కాదు. ఎందుకంటే వ్యాపారస్తులే ఇలాగా ముసాబ్ చేస్తారు అనమాట ఎద్దుల్ని. అందుకే చెప్తున్నాను, వ్యాపారస్తులు అవి ఉంటాయి. అయితే వ్యాపారం అయితే అయితేనే. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి రేటు. ఈ గిత్తలు ఏం చెప్తుండో పెబ్బేరు మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నాయి రేటు ఇవి?
1,35,000.
1,35,000 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
4 4.
4-4 పళ్ళు ఉన్నాయి. ఫ్రెండ్స్ వచ్చేసి 1,35,000 చెప్తుండు, 4-4 పళ్ళు ఉన్నాయంట. పెబ్బేరు మార్కెట్కి వచ్చిన. ఎవరన్నా మీది?
అది రంగవరం, ఈపనాల మండలం.
వీపనగండ్ల మండలం, రంగవరం, జిల్లా వనపర్తి వస్తుంది.
వనపర్తి.
వనపర్తి జిల్లా వస్తుంది వీళ్ళది. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగారు?
1,10,000, 15.
1,10,000, 1,15,000 వరకు అడిగిండ్రా. ఓకే, ఇది వచ్చేసి రంగవరం అంట. ఒకసారి పోనీ మరి రేపు.
83
83
28 24 25
28 24 25
21 5 తీసి 21 95
21 25 95.
95.
ఓకే, తన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కరెక్ట్ అయితే మ్యాచింగ్ కాలేదు, ఒకసారి కాల్ అయితే చేయకండి, నెంబర్ అయితే తప్పు చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి ఈ దూళ్ళు అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా రేటు పెద్దనా?
ఏం చెప్తున్నావు?
ఒకటా? ఫ్రెండ్స్ వచ్చేసి ఒకటి చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి అన్నా? అది 2 పళ్ళు ఉంది, ఇది పల్లె లేదా?
ఓకే, అతడు ఒకటి చెప్తుండంటే ఇవి వచ్చేసి రేటు. కొద్దిగా మన పెద్ద అయిన రేట్ చెప్పాలంటే చెప్పట్లేదు, కరెక్ట్గా ఇబ్బంది పడుతుండు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మార్కెట్ మొత్తం ఇలా అయితే అయింది, మొత్తం బురద బురద అయిపోయింది, చిత్తడి చిత్తడి. నైట్ వర్షం పడ్డది కాబట్టి.